భగవంతుడు రెండు శక్తులు ఇచ్చాడు. ఒకటి మనస్సు, రెండు ప్రాణం. మనసుతో ఆలోచించుకుంటాం. ప్రాణం ఎందుకు? మన శరీరం అటు ఇటు తిరగటానికి. ప్రాణం ఎందుకు? మన శరీరం కూర్చోవడానికి, నుంచోవడానికి, అటు ఇటు తిరగటానికి ప్రాణం మన శరీరానికి శక్తి ఇస్తుంది. మనస్సు ఎందుకు? ఆలోచించుకోవడానికి. మనస్సు ఎందుకు? ఆలోచించుకోవడానికి. ఈ రెండు ఒక చోటు నుంచి వస్తున్నారు. ఏది? మనస్సుని ప్రాణము రెండు ఒక చోటు నుంచి వస్తున్నారు. అది మొదలు ఒకటే, రొబ్బలేరు. మొదలు ఒకటే, ప్రాణం ఒక రొబ్బ, మనస్సు రొబ్బ. మీరు మనస్సుని నిగ్రహించుకోండి. మనస్సుని నిగ్రహించారనుకోండి, ఈ శ్వాస యొక్క వేగం తగ్గిపోతుంది. మీ మనస్సు ఎప్పుడైనా చూసుకోండి, మీ మనస్సు కుదురుగా ఉందనుకోండి, ఆ శ్వాస యొక్క వేగం తగ్గిపోతుంది. ఈ శ్వాస యొక్క వేగం తగ్గిందనుకోండి, మనస్సు కుదురుగా ఉంటుంది. ఏం చేయాలంటే ఈ రెండు ఒకే మూలం ఒకటే కాబట్టి, మూలము ఒకటే కాబట్టి నువ్వు మనస్సును డైరెక్ట్గా శ్వాసతో సంబంధం లేకుండా మనస్సును నిగ్రహించుకున్నా శ్వాస యొక్క చాపల్యం తగ్గిపోతుంది. అది చేత కాకపోతే నీకు చేతనైంది చెయ్యి. ఏంటి? శ్వాస మీద ధ్యాస పెట్టు. అది చేత కాదు, ఇది చేతనవరు కాదు, పోయింది చెయ్యి. అది సూక్ష్మ బుద్ధి ఉన్న వాళ్ళకి, ఇది స్థూల బుద్ధి ఉన్న వాళ్ళకి. అది సాధనే, ఇది సాధనే. అది సూక్ష్మ బుద్ధి ఉన్న వాళ్ళకి, ఇది స్థూల బుద్ధి ఉన్న వాళ్ళకి. నీ మనస్సుని డైరెక్ట్గా నువ్వు కంట్రోల్లోకి తెచ్చుకున్నా శ్వాస యొక్క వేగం ఆగిపోతుంది. అది చేత కావటం లేదనుకో నీకు, అంటే నువ్వు ఉపవాసం మంచిది, రెండు పూటలు తిండి లేకుండా ఉండలేకపోతున్నా అంటే ఉండలేమంటే రెండు పూటలు తిండి అయితే ఒక పూట తిని ఒక పూట మానేయని అంటారు కదా శనివారాలు. మేము రెండు పూటలు ఉపవాసం ఉండలేమని అంటారు కొంతమంది. అంటే ఒక పూట తిని ఒక పూట మానేయండి అని అలా చెప్తారు. నీకు అర్థమవుతుంది కదా. మొత్తానికి తినండి అని చెప్పడం కంటే ఇలా చెప్తారు, ఏదో ఉపాయం అది. అలాగే నీ మనస్సును నిగ్రహించి మనోనిగ్రహం నీకు అలవాటు పడకపోతే, మనోనిగ్రహం అంటే ఇక్కడ రహస్యం ఏం చెప్పమంటారు, భగవంతుడు మీకు కేటాయించిన పని అయిష్టంగా కాకుండా ఇష్టంగా చేస్తే మీకు తెలియకుండా మనోనిగ్రహం వచ్చేస్తుంది. మళ్ళీ ఈ మాటలు మీరు ఎక్కడికి మోసుకెళ్తుంది, బయట ప్రక్రియలతో సంబంధం లేదు. ఇప్పుడు మీ అత్తగారికి ఇష్టం ఉన్నా కాఫీ ఇవ్వాలి, ఇష్టం లేకపోయినా కాఫీ ఇవ్వాలి. మీరు మీకు అత్తగారిని రోడ్డు మీద ఎక్కడ వదిలేస్తారు మీరు?
రోడ్డు మీద తీసుకెళ్ళి ఎక్కడ వదిలేస్తారో? ఇష్టం లేకపోయినా కాఫీ ఇవ్వాలి కదా. కృష్ణుడు చెప్పేది ఏంటంటే, ఇష్టం లేకపోయినా ఖర్చు తప్పటం లేదు కదా, చేసేది ఇష్టంగా చేసేయండి, మనసు అణిగిపోతుంది. ఖర్చు ఎలాగ తప్పటం లేదు. ఈ కాఫీ పొడి, కాఫీ అన్నీ ఎలాగ, పాలు అన్నీ ఎలాగ తప్పటం లేదు కదా. అది చేసేది ఇష్టంగా చేయండి. ఇష్టం లేకుండా చేస్తే ఉద్రేకం వస్తుంది, ఇష్టంగా చేస్తే మీరు జ్ఞానంలో ఐక్యమైపోతారు. ఇప్పుడు అక్కడ మీరు అర్థమవుతున్న సబ్జెక్టు, మీరు మనస్సును నిగ్రహించుకోవడం చేత కాకపోతే ఇక్కడికి వచ్చి శ్వాస మీద ధ్యాస పెట్టుకో. మరి చేత కానప్పుడు ఇది చేసినా మనస్సు మనోనిగ్రహం వస్తుంది, ఇది చేసినా మనోనిగ్రహం వస్తుంది. ఇప్పుడు ఆ జీవితంలో మనం ఏ మాట మాట్లాడినా ఏ పని చేసినా ఇంకోటి చూసుకోవాలి సైమల్టేనియస్గా. ఇప్పుడు వ్యాపారం చేస్తున్నాడు అనుకోండి, ఒకడు గుడ్డి దర్బారుగా చేయడం, ఈ 3 నెలల్లోనే ఎంత మిగిలింది, ఈ 3 నెలల్లో ఎంత మిగిలింది, ఈ 3 నెలలు క్వార్టర్ లెక్క ఉంటుంది. క్వార్టర్లని 3 నెలలకు ఒకసారి చూసుకో. పెద్ద పెద్ద కంపెనీలు 3 నెలలకు ఒకసారి లాభం నష్టం చూసుకుంటూ ఉంటారు, సంవత్సరం వరకు ఆగరు. అలాగే మీ సాధనలో కూడా ఊరికి కొప్పనూరు ఎద్దు కింద వెళ్ళిపోకూడదు. మనోనిగ్రహం సాధ్యం అవుతుంది. మనం ఈ పని చేస్తాం, ఈ పని వల్ల మన మనసు అదుపులోకి వచ్చింది లేదా, మన మనస్సు నిగ్రహంలోకి వచ్చింది, మన మనస్సు ప్రశాంతంగా ఉందా లేదా, మన మనసు ఈ పని చేయటం మనం శాంతి వస్తుంది లేదా. వర్తకం చేసేవాడు లాభం ఎలా చూసుకుంటాడో, మీరు మాట్లాడే మాటలో, మీరు చేసే పనిలో మనోనిగ్రహం వస్తుందో లేదో కూడా మీరు మధ్య మధ్యలో చూసుకోవాలి. దాన్ని వాచింగ్ అంటారు. ఏమంటారు? వాచింగ్.